తోటపల్లి గూడూరు మండలం తోటపల్లి గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్, సర్వేపల్లి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన కోసూరు నారాయణ శుక్రవారం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి అఖండ విజయం సాధించడం పట్ల శుభాకాంక్షలు తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో కూటమి విజయం కోసం శ్రమించి పనిచేశారన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అధిక మెజార్టీతో గెలుపొందడం నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టమన్నారు. ఎన్నికల్లో ఓడినా గెలిచినా ప్రజల పక్షాన నిలిచి ఎదిరించి పోరాడారని వారు గుర్తు చేశారు. స్వతంత్ర అభ్యర్థిగా తనను అభిమానించి ఆదరించిన నియోజకవర్గ ప్రజానీకానికి ధన్యవాదాలు తెలియజేశారు. తాను ఎల్లప్పుడూ ప్రజా సేవ కోసమే పనిచేస్తానని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ వీరాభిమాని, తోటపల్లి గూడూరు మండలం సీనియర్ నాయకులు మద్దినేటి శరత్, ప్రసన్న తదితరులు పాల్గొన్నారు.
పల్లె ఓటర్లకు నా నమస్కారములు. నన్ను ఆదరించి నేను స్వతంత్ర అభ్యర్థిగా నిలబడేందుకు నన్ను కొన్ని ఓట్లు వేసి నన్ను ఇంత సర్వేపల్లిలో ఇంత గొప్పగా నన్ను ఆదరించినందుకు సర్వేపల్లి ప్రజలందరికీ ధన్యవాదాలు. ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు కూటమి గెలవాలని ఫస్ట్ అభిమానంగా కోరుకుంది నేనే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు అంతా 10 సంవత్సరాల నుంచి శ్రమపడి ఒక కూటమిని ఏర్పరిచింది మా గురువు గారు పవన్ కళ్యాణ్ గారు. ఆయన అంటే అంత అభిమానం మాకు. కానీ మీడియా ఒకసారి అడిగింది, ఇంత అభిమానం గలవాడివి నువ్వు సపరేట్గా పోయి స్వతంత్ర అభ్యర్థిగా వేస్తున్నావు అని అడిగితే, కాంట్రవర్షియల్ వల్ల దానికనే కానీ నేను సపరేట్గా వేసింది, నేనేదో లబ్ధి పొందాన్ని కాదు. కానీ ఫస్ట్ కానించి ఈ సర్వేపల్లిలో సోమిరెడ్డి గారికి అభిమాని నేను. సర్పంచ్గా ఉన్నప్పుడు నుంచి అభిమాని. ఆయన ఓడిపోవాలని నేను దైవసాక్షిగా ఎప్పుడు కోరుకోవాలి. ఎందుకంటే ఆయన గెలవాల. ఈ ప్రభుత్వం అన్ని విషయాల్లో కూడా సర్వనాశనం చేసేసింది. మన బిడ్డల కాడి నుంచి చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు లేక అల్లాడిపోయారు. కరెంటు ఛార్జీలు ప్రతి ఒక్క దాంట్లో కూడా ఎక్కడా కూడా ఇప్పుడు ఇంతకు ముందు ఉన్న ప్రభుత్వంలో కనీసం ఇది చేసిందని దానికి లేకుండా పోయింది. దానికని మా నాయకుడు, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నన్ను ఆదరించండి, నన్ను అసెంబ్లీకి పంపించండి, మీ తరపున నేను న్యాయం చేస్తానని చెప్పి ధైర్యంగా చెప్పిన మాట మాకు ఎంతో ఆనందం వేసి ఈరోజు మడత చుట్టినట్టు, చాప చుట్టినట్టుగా ప్రజలు అంత అభిమానించారంటే ఈ ప్రజలకి నిజంగా ధన్యవాదాలు.
పవన్ కళ్యాణ్ గారు కూటమి కావాలా, బీజేపీ ఉండాలా, చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలా అని ఆయన పడ్డ తపనని ఈరోజు జనం, మన ప్రజలు ఎంత ఆదరించారంటే, ఇది నిజంగా ఆయన చెప్పినట్టు నిన్న చెప్పాడు, వాళ్ళ వదినికి అన్నకి కాళ్ళ నమస్కారం చేసి నిన్న చెప్పాడు ఏమని, ఇది నా గెలుపు కాదు, పిఠాపురం ప్రజల గెలుపు కాదు, ఈ రాష్ట్రంలో 5 కోట్ల జనం గెలుపిది అని చెప్పడంలో మాకైతే ఎంత ఆనందం వేసిందంటే చెప్పుకునేంత ఆనందం వేసింది. ఇది ఎంత అయినా మటుకు ఈరోజు ఒక స్వతంత్ర అభ్యర్థిగా సర్వేపల్లి నిలబడ్డాను, అనుకున్న కారణాలు నిలబడ్డా. కానీ నన్ను ప్రజల ఆనందం, నన్ను అభిమానించి ఓట్లు వేసారు, ఆనందం. కానీ ఎక్కడికి పోయినా కూడా నేను కొన్ని ఊళ్ళు తిరిగితే ఎక్కడికి పోయినా కూడా నా అనుచరులు, నా బంధువులు చాలా సంవత్సరాలు ఓడిపోయారు, ఆయన సోమిరెడ్డి గారు ఓడిపోయారు, అతను ఓటేస్తామంటే ఆనందంగా ఆయనకైతే ఓటు వేయండి అని చెప్పిన మొదలైతే నేనే కూటమికి ఓటేసిన వాడిని. అంత గొప్ప వ్యక్తికి అంటే, అంత గొప్ప వ్యక్తి అంటే ఆయన ఎంత సంపడ్డాడో మాకు తెలుసు. నాకు 20 సంవత్సరాల నుంచి ఆయన పరిచయం, ఎన్ని కార్యక్రమాలు ఆయన చేసినాడు, ఎన్నిట్లో ఆయన అసలు నీరు ఎలా రావాలి సంవత్సరాల నుంచి, ఎలా పోతే అందరికీ లబ్ధి పొందుతుందని ఆయన ఉంటే 2014లో ఆయన నిలబడ్డప్పుడు, ఆయన చేసినప్పుడు నేను ఆయనకి ఇది ఎలక్షన్లో సపోర్ట్ చేసినప్పుడు, మీరు గెలిచేశారన్నా, మీరు మీలాంటి మైండ్ గల వాళ్ళు హోంశాఖ కావాలన్నా నాకు అని అడిగితే నవ్వాడు ఆయన. నవ్వి ఏందని ఎంత ఆశపడతావు అని 2014లో ఆయన గుర్తుండదా ఉండదా, కానీ అంత అభిమానం మేము. ఆయన ఓడిపోవాలని కోరుకోవాలి ఎప్పుడు. నేను 10 మందికి చెప్పిన ఆయన గెలిపించుకోండి, బ్యాపీ నాకు కొన్ని కారణాల వల్ల నేను వేసుకున్నా అంతవరకే. కానీ ఈ ప్రభుత్వానికి ముట్టుకు వేయబాకండి, ఈ ప్రభుత్వం వల్ల అన్యాయం అయిపోయింది రాష్ట్రం, దయచేసి ఈ ప్రభుత్వం వేయబాకండి అని చెప్పి కోరుకున్నా. ఈరోజు దేశంలోనే, మన రాష్ట్రంలోనే ఇంత గొప్ప కూటమి గెలవడం అనేది నిజంగా అందరి ఓటర్లకి పాదాభివందనాలు. సోమిరెడ్డి గారికి అయితే నిజంగా సోమిరెడ్డి ఓడిపోతాడు ఓడిపోతాడు అంటే నేను బల్లగుద్ది చెప్పిన నాయకులకి సోమిరెడ్డి గెలుస్తాడు గెలుస్తాడని చెప్పాను నేను. కానీ గెలిచాడు. అదే గెలిచిన రోజు, ఆ రోజు నేను ఆయన ఆ కౌంటింగ్ రోజు అవపడితే నా ఆనందంగా, అన్నా నువ్వు గెలిచావన్నా శుభాకాంక్షలు అంటే ఆయన ఆనందపడ్డాడు. అది మనసులో ఉండింది కాబట్టి చెప్పగలిగిన, మనసులో ఉండింది కాబట్టి చెప్పాను. కానీ ఈరోజు ఈ కూటమి వల్ల ఆంధ్ర రాష్ట్రం బాగుపడుతుంది. ఎందువల్లంటే పైన బీజేపీకి కూడా సపోర్టు వీళ్ళు కావాల్సి వచ్చింది. వీళ్ళు కావడంతో మనకు ప్యాకేజీ వచ్చి మన ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా వచ్చి ఆంధ్ర ప్రజలు, ఆంధ్ర రాష్ట్రంలో పుట్టిన ప్రతి పిల్లవాడు, చదువుకున్న పిల్లకాయలు బ్రహ్మాండంగా బాగుపడతారు, మంచి కంపెనీలు తెస్తారు వీళ్ళు, చంద్రబాబు నాయుడు గారు మంచి కంపెనీలు తెస్తారు నన్ను నాకు పూర్తిగా నమ్మకం వచ్చింది. అందుకని ఈ రాష్ట్ర ప్రజలకి, నా సర్వేపల్లి ప్రజలకి, నా గ్రామ ప్రజలకి చేతులెత్తి నమస్కారం చేసుకుంటూ విన్నవించుకుంటున్నాను. పిఠాపురం ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి తాలూకా జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై కూటమి.